తెలుగుదేశం అనుకూల మీడియా ఒక కథనాన్ని ప్రసారం చేసింది. రాష్ట్ర ప్రభుత్వంలో సిఐడి అధికారులు కొన్ని డాక్యుమెంట్లు తగలబెట్టారు. అందులో హెరిటేజ్కి సంబంధించినవి, తెలుగుదేశం నాయకుల మీద వీళ్ళు కలెక్ట్ చేసిన డాక్యుమెంట్లను తగలబెట్టారు అని. అంటే వీళ్ళు ఏ ఉద్దేశాన్ని వీళ్ళు మెసేజ్ గా పంపాలనుకుంటున్నారంటే, తెలుగుదేశం నాయకుల మీద వాళ్ళు పెట్టిన కేసులు అక్రమమైనవి, ఆ కేసులకు సంబంధించి వాళ్ళు కొన్ని డాక్యుమెంట్లు ఫ్యాబ్రికేటెడ్ గా తయారు చేశారు. రేపు ఈ ప్రభుత్వం రాదు, కొత్త ప్రభుత్వం వస్తే, అంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే వీళ్ళ బండారం బయటపడుతుందని చెప్పి ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా తగలబెట్టారు అనే మెసేజ్ ఒకటి, ఈ ప్రభుత్వం ఓడిపోతుందనే మెసేజ్ ఒకటి, రెండు మెసేజ్లు జనంలోకి వెళ్ళాలని చెప్పి ఈ వార్తలు కొన్ని వీడియోలను సృష్టించి పోస్ట్ చేశారు. దీన్ని సిఐడి చీఫ్ రఘురామరెడ్డి గారు తీవ్రంగా ఖండించారు. ఈ ఐదు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఉన్న, చంద్రబాబు నాయుడు మీద కాదు కానీ హెరిటేజ్ మీద కాదు కానీ ఉన్న ఐదు కేసులకు సంబంధించిన ఛార్జ్ షీట్లు ఐదు వేల నుంచి ఎనిమిది వేల పేజీల ఛార్జ్ షీట్ తయారు చేసి మేము కోర్టు సమర్పించాం. వాటికి దానికి సంబంధించిన కాపీలను కూడా అందులో పేర్కొన్న నిందితులకు అందజేశాం. అదేవిధంగా హెరిటేజ్కి సంబంధించి మేము మేము కలెక్ట్ చేసిన డాక్యుమెంట్స్ అన్ని కూడా కోర్టుకి ఇచ్చాం. ఆ కోర్టుకి ఇచ్చిన డాక్యుమెంట్స్ కాపీలన్నీ కూడా మేము హెరిటేజ్కి సంబంధించిన వాళ్ళకి ఇచ్చాం. ఇదంతా కేవలం ఒక దుష్ప్రచారం తప్ప వేరేం లేదని చెప్పి ఆయన తీవ్రంగా ఖండించారు.